అందరికీ నమస్తే అండి బ్రహ్మాజీ గారు వేసిన ఒక్క ట్వీట్కి వైసీపీ కార్యకర్తలు మొత్తం కుక్కే తేడుపుతారు ఎందుకంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేశాడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వరద బాధితులను ఉద్దేశించి అసలు ప్రభుత్వం ఉందా లేదా ఇంకా వరద బాధితులు ఆకలికి ఆకలి వినిపిస్తూనే ఉన్నాయి అసలు మీరు ఏం చేస్తున్నారో ఇది ప్రభుత్వం అంత చేస్తున్నా ముఖ్యమంత్రి మంత్రులు అక్కడే ఉండి అంత చేసినా ఇంకా మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి ఒక ట్వీట్ చేశాడు చాలా పెద్ద ట్వీట్ జగన్మోహన్ రెడ్డి వేసి ఉంటాడని చెప్పేసి నేనైతే సరే సార్ వేసేయాలి అనుకుంటా దానికి కౌంటర్గా కౌంటర్ కూడా కాదు ఏదో బ్రహ్మాజీ గారికి నచ్చింది ఒక నాలుగు లైన్లు రాసి ఆయన ట్వీట్ చేసి అది కూడా చదివినిపిస్తుంది ఇక్కడ కూడా పెడుతున్నాను చూడండి మీరు కరెక్ట్ సార్ వాళ్ళు ఏం చేయలేరు సార్ ఇక మనం చేద్దాం సార్ ఫస్ట్ మనం ఒక వెయ్యి కోట్ల రూపాయలు డొనేట్ చేద్దాం రిలీజ్ చేద్దాం మన వైఎస్ఆర్సీపీ కేటర్ మొత్తాన్ని రంగంలోకి దింపుదాం మనకి జనాలు ముఖ్యం సార్ గవర్నమెంట్ కాదు మనం చేసి చూపిద్దాం సార్ జై జగన్ అన్న ఇది ఒకటే ఈ ఒక్క ట్వీట్కి వైసీపీ కార్యకర్తలు మొత్తం సోషల్ మీడియా మొత్తం అతలా అయిపోయింది మామూలుగా కాదు ఇంకా ఆయన పైన బూతులు తేడి పచ్చి బూతులే ఆయన ట్వీట్ ఎందుకు వేసేటప్పుడు కూడా వాళ్ళకి అర్థమైంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎవరికి పాలపలు దానం చేయడు పిల్లికి పచ్చిపోయాడు ఇంగ్లీష్ జ కాకింది వాళ్ళు ఆ విషయం వాళ్ళకి కూడా తెలుసు బ్రహ్మాజీ గారు చేసిన ట్వీట్లో ఎక్కడ కూడా ఒక పదం తప్పు పదం ఎక్కడ విమర్శించలా ఇంకా లాస్ట్లో జగన్ అన్న చెప్పేసి అని కూడా అన్నాడు ఎందుకు ఈ పేటిఎం బ్యాచ్ అంతా బ్రహ్మాజీ గారిని బూతులు తిట్టారంటే ఇందుకే జగన్మోహన్ రెడ్డి బావల పిల్లలు ఎవరికి దానం చేయడని చెప్పేసి అని రాష్ట్రం మొత్తానికి తెలిసిపోయింది నువ్వు వీళ్ళు కూడా ఇప్పుడు విమర్శిస్తున్నారు ఉన్న పరుగు పోయిందని చెప్పేసి అని బ్రహ్మాజీ గారి మీద పడ్డారు అందరూ వైసీపీ కార్యం మొత్తం బ్రహ్మాజీ గారి మీద పడ్డారు ఆ ప్రదీప్ చింతా గారు అప్పంచ్ ప్రభాకర్ గారు ఇంకా కొంతమంది ట్విట్టర్లోని బూతులు తిట్టేసి నానా హంగామా చేశారు సరే ఆ తర్వాత ఆయన ట్వీట్ డిలీట్ చేసాడు డిలీట్ చేసిన తర్వాత మేమే గెలిచాం మేమే గెలిచాం బ్రహ్మాజీ ట్వీట్ డిలీట్ చేసాడు ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా పవర్ అని చెప్పేసి మళ్ళీ ఊరిపోతుంది పవర్ ఏం కాదు మిమ్మల్ని ప్రచోట చేశాడు ఆయన పండగ పూట మేము ఏడిపించాడు ఆయన మిమ్మల్ని ఏడిపించాడు దగ్గర దగ్గర ట్వీట్ ఒక నాలుగు లక్షల పై మాట రీచ్ వెళ్ళిందేమో నాలుగు లక్షల మంది ఐదు లక్షల మంది చూసేటప్పటికి దాన్ని చాలు మిమ్మల్ని ఏడిపించాలి అనుకున్నాడు ఏడిపించాడు అంతే అందులో మీకు గొప్పతామేమంతి మీరు బుద్ధలు ఇట్టయితే గొప్పతనా మీలాంటి వాళ్ళు ఎంతమంది చూడలేదు వాళ్ళు ఎంతమందిని చూసి ఆ స్థాయి వరకు కూర్చుంటారు అంటే మీ ట్రోల్ చేస్తేనే మీరు నాలుగు బుద్ధులు మాటలు మాట్లాడేస్తాను కామెంట్లోకి వెళ్ళి నీకు భయపడిపోయి ట్వీట్ తీసేయాలి అక్కడ చాలు రీచ్ వెళ్ళింది ఎదవని చేయాలనుకున్నాడు ఎదవని చేసాడు ఉంచితే ఏంటి తీసేస్తే ఏంటి ఇంకొక దైదం వెంటంటే వాళ్ళ దగ్గర ఉన్నది ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డిని ప్రశ్న ఇస్తే ఇంకా లకారాలతో సంబోధించేసి వాళ్ళ ఇంట్లో ఆలోచన తిట్టేసి నాన్న పచ్చి బూతులు తిట్టేసి ఒక సైకోబ్యాచ్ రెడీ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి ఎవరో ప్రశ్నించకూడదు ఒక మోస్తారు పేరున్న వ్యక్తులు ఎవరు ప్రశ్నించినా ఇంకా వాళ్ళ పైన బూతులు దాడే అన్ని బూతులు ఇంకేం ఉండవు ఇంకా అంటే ఎవరో ప్రశ్నించకూడదు అవి బాబా ఆంధ్ర రాజకీయాలు అంటే ఇంత ఘోరంగా ఉంటాయా ఇంత దరిద్రంగా ఉంటాయా అనే ఫీలింగ్ కలిగింది చేత అనమాట అసలు జగన్మోహన్ రెడ్డి కానీ సిగ్గుందా ఇంత చేసినా కానీ ఇంకా ఏమీ చేయలేదని చెప్పేసి బెంగళూరులో కూర్చుని ట్వీట్లు వేస్తావా నువ్వు ఎత్తనా కోటి రూపాయలు ఏవన్నీ అయ్యా అయి లేవు ఇవే నాలుగు ప్యాకెట్లు నాలుగు బాటిల్ పంప్ పంపించేయడం అయిపోయింది అక్కడితో అక్కడితో క్లోజు మళ్ళీ నిన్న మొన్న ఒక ట్వీట్ చేశారు ఏది ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు ఎంపీలు శాలరీలు మొత్తం మళ్ళీ విరాళాలు ఇచ్చేస్తావని చెప్పేసి నేను ఎవడికి ఇచ్చావు ఎవరికి ఇచ్చేది లేదు సచ్చేది లేదు ఏళ్ళు విరాళాలు ఇచ్చేసే మేము దాతలమే మేము దానం చేసేసాము వరద బాధితులు నాదుకొని జగన్మోహన్ రెడ్డి ఎవరికి పావలబ్బలు ఇవ్వలే పావలబాలు ఇవ్వకుండా మళ్ళీ మీ డ్రామాలు ఇక్కడ నీకన్నా జగన్మోహన్ రెడ్డి సిగ్గుండలన్న మరి అంటరా ఇలాంటి పనులు చేస్తా ఉంటే రాష్ట్రం మొత్తం చూసింది దేశం మొత్తం చూసింది చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చేశారు అనేది అందరూ మెచ్చుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో అంత బాగా చేశారు ఇంటికి వెళ్లకుండా అక్కడే ఉండి దగ్గరుండి అన్ని కార్యక్రమాలు అన్ని పొలం ఆయనే చూసుకున్నాడని చెప్పేసి అందరూ అంటుంటాయి నువ్వు ఇలాంటి ట్వీట్ అవుతుంటే ఎవరికైనా సరే అనిపించదా ఈ అని చెప్పేసి అనిపించదా రియాలిటీలోకి రండి మనం పది మందిని పేడిపచ్చింది తీసుకెళ్ళిపోయి అక్కడ అక్కడ కూడా మన రాజకీయం బురద రాజకీయం ఇందాక నిన్న ఇప్పుడు ఒక వార్త చూసా నందిగామ నందిగామ సురేష్కి సంబంధించిన అనుచరులు అనుకుంటా వాళ్ళు వాళ్ళకు సంబంధించిన బోట్లు అంట మనం విన్నాం కదా ప్రకాశం బ్యారేజ్ని ఢీ కొట్ట బోట్లు అని చెప్పేసి అని అందులోని కూడా ఏదో కొట్టు ఉండే ఉంటుంది అది ఎలా ప్రయత్నమే ఏదో రకంగా చేసి ప్రజలు ప్రాణాలు తీసి చెప్తే రాజకీయాలు చేయాలి మంచిగా చేయాలి నీట్గా చేయాలి ప్రజల ప్రాణాలతో చెలగాట వాడేసుకోకూడదు ఎంత దారుణం అంటే ఆ వార్త విన్న తర్వాత ఒక ఎమ్మెల్యే రాజకీయాల గురించి మనుషులు చంపేస్తారు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేకపోతే ఎంతసేపు ఎక్కడ ఎవరిని చంపేద్దామా అనే చూస్తాడు అనే ఆలోచన వస్తుంది ఆలోచన కన్ఫామ్ అది నువ్వు అధికారంలో లేకపోతే ఎప్పుడు జనాన్ని చంపేద్దామా అని చూస్తావన్నా మేము చూసాం కదా ఆ మూడు బోట్లకి వైసీపీ రంగులే వైసీపీ రంగులో ఉన్నప్పుడే అర్థమైంది ఇదేదో పెద్ద స్కెచ్లా ఉందని చెప్పేసి అని సరే ఈ సమయంలో రాజకీయాల గురించి మాట్లాడకూడదని చెప్పేసి అని మాట్లాడాలా పోలీసు విచారణలో తేలింది అవి వైసీపీ పార్టీ నాయకులు నువ్వు ఇంత నీచంగా ఇంత నికృష్టంగా ఆలోచిత్తు పైగా చేసేవోళ్ళని చెడగొడుతూ పైగా పనికి మాల ప్రభుత్వం ఉందా లేదా నీకన్నా బ్రహ్మాండంగా చేశారు చంద్రబాబు నాయుడు గారు నువ్వేం చేసావు అన్నమా డ్యామ్ కొట్టుకు కొట్టుకెళ్ళిపోయినప్పుడు హైదరాబాద్లో పెళ్ళికెళ్ళావు అదే రోజున కచ్చలూరు బోర్డు ప్రమాదం ఇప్పుడు వెళ్ళావా ఎలా ఏరియల్ సర్వే అంటే హెలికాప్టర్కి తిరిగేస్తాడు నీకు చంద్రబాబు నాయుడు గారికి పోలిక పైగా నువ్వు వచ్చి ఇక్కడ పాఠాలు చెప్తావు అక్కడ అందరికీ సిగ్గు నేను ఎవడన్నా క్వశ్చన్ చేస్తే వాళ్ళకొని బుద్ధులు తాడే పైగా అలా కాదు వీరులా కాదు పిల్ల పోతులు వాడు అమరికలో ఉంటాడు అమరికన్నా యువకలో ఉంటాడు ప్రదీప్ రెడ్డి చెంత సిగ్గు ఉండాలి కులు జోకులు వేస్తనికి మీ స్థాయి అంత మీ అర్హత ఎంత ప్రతి ఒక్కరికి క్వశ్చన్ చేసే రైట్స్ ఉంటాయండి స్థాయిల వరకు వెళ్ళిపోతే మనకి మీ మీకు ఏ స్థాయి ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు విమర్శిస్తున్నారు జగన్మోహన్ రెడ్డికి ఏ స్థాయి ఉందని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు అందరికీ స్థాయిలో స్థాయిల వరకు వెళ్ళిపోతే ఎవడో మాట్లాడుకో లేదు ఇంకా ఇక్కడ ఎవడూ మాట్లాడుకోవసం లేదు కానీ విమర్శించే విధానం ఉంటుంది ఇప్పుడు బ్రహ్మాజీ గారు బూతులు తిట్టారనుకో బూతులు తిట్టాల్సిన అవసరం ఉంది మీ అంటే అప్పుడు ఆడకొచ్చు అరే క్వశ్చన్ చేసే క్వశ్చన్ కూడా కాదు మీరు ఒక వెయ్యి కోట్లు రైలు ఇచ్చారు మనం వెళ్దాం అన్నాడు అక్కడ వెళ్ళకే కడుపు మాట మాట మండిపోయింది వాళ్ళకి మా జగన్ అన్న పది రూపాయలు తీడు అలాంటిది వెయ్యి కోట్లు అంటున్నాడు వీడు కావాలనే ట్రోల్ చేస్తున్నానని చెప్పేసి నాకు ఫీల్ అయిపోయారు సవట్లో సన్నాసి దే ఇలాగే ఉంటే జగన్మోహన్ రెడ్డి గీతిన మీ కార్యకర్తలు మీరు అదుపులో పెట్టుకోకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి మీకు సింగిల్ డిజిట్ ఇప్పుడు ఎలాగ పదకొండు వచ్చినాయి కదా సింగిల్ డిజిట్ వచ్చింది ఒక ఇద్దరు ముగ్గురు గెలుపుతారేమో నీతో కలుపుతుంటే ఎందుకంటే అందరినీ కెలుపుకుంటూ వెళ్ళిపోకూడదు కదా నువ్వు గెలిగేసావు సినిమా పరిశ్రమలు వెలిగేసావు అందరిని కలిగేసావు ఇప్పుడు మీ వాళ్ళు పర్సనల్గా అందరినీ వెలికేస్తున్నారు అది ఎంత పెద్ద ఎఫెక్ట్ నీకు బాగా తెలుసు ఎప్పుడైనా కొద్దిగా కంట్రోల్లో పెట్టుకొని ఆయన వేసిన దానికి ఆయన ఏదైతే ట్వీట్ చేసాడు దానికి సమాధానం అదే రీతిలో పద్ధతిగా ఉండాలి తప్పితే బొత్తులు తిట్టకూడదు అది నీకే నష్టం బాగా గుర్తుపెట్టుకో